ఇజ్రాయెల్‌లో west nile virus కలకలం. ఇజ్రాయెల్లోని అనేక నగరాల్లో west nile జ్వరం వ్యాపిస్తోంది. మే నుంచి ఈ virus సోకిన రోగుల సంఖ్య 300కు చేరుకుంది. 15 మంది రోగులు మృతి చెందగా 20 మంది రోగుల పరిస్థితి విషమంగా ఉంది. ఇజ్రాయెల్లో పెరుగుతున్న ఈ virus కేసుల దృష్ట్యా ఆరోగ్య శాఖ అప్రమత్తంగా ఉంది. నిరోధించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రాణాంతక virus ఎలా వ్యాపిస్తుందంటే Yashoda hospital Kaushambi senior consultant doctor Chavi Gupta మాట్లాడుతూ west nile virus పక్షుల్లో కనిపిస్తుందన్నారు. ఈ virus సోకిన జంతువును దోమ కుట్టినప్పుడు ఈ virus దోమలోకి వెళ్తుంది. ఆ దోమలు మనుషులను కుట్టినప్పుడు west nile virus మనుషులకు సోకుతుంది. అటువంటి లక్షణాలు ఈ virus సంక్రమణ తర్వాత కనిపిస్తాయి. ప్రపంచంలోని అనేక దేశాలలో ఈ virus కేసులు ప్రతి సంవత్సరం వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అయితే ఈసారి ఇజ్రాయెల్లో ఈ virus కేసులు అధికంగా వస్తున్నాయి. అంతేకాదు, ప్రాణాంతకంగా మారుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ virus ఇతర దేశాలకు కూడా వ్యాపించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రక్షణ అవసరం. ఈ జ్వరం లక్షణాలు, నివారణ మార్గాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని డాక్టర్ గుప్తా సూచించారు.